ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎదురు చూసి మోసపడొద్దండి. మీ జీవితానికి మీరే కర్త, కర్మ, క్రియ. You are the producer of your movie. You are the director of your movie. You are the story teller. You are music director. You are the background score ఇచ్చేవాడు మీరే. స్క్రీన్ ప్లే మీరే రాసుకోండి. మీరు ఏ విధంగా ఉండాలి, మీ క్యారెక్టర్ని మీ సినిమాలో ఏ విధంగా చూపించాలనుకుంటున్నారో ఆ విధంగా కథ రాసుకోండి, ఆ విధంగా స్క్రీన్ ప్లే రాసుకోండి, ఆ విధమైన డ్రెస్సులు వేసుకోండి, ఆ విధమైన ప్రవర్తనతో ఉండండి. ఆటోమేటిక్గా మీ లైఫ్లో సమూలమైన మార్పులు వస్తాయి. ఆ సినిమాని మీరు తెర మీద చూసుకుని అది మీరన్నట్టుగా బిహేవ్ అయ్యి మీరు ఎటువంటి సక్సెస్ కావాలో, ఆ హీరోకి ఎటువంటి కష్టాలు వచ్చినాయో, ఆ కష్టాలు ఎలా ఎదుర్కొన్నాడో ఆ విధంగా ఎదుర్కోగల శక్తి సామర్థ్యాలు, స్టామినా మీరు పెంచుకుంటారు. మాట తీరులో కానీ, గోల్స్ పెట్టుకోవడంలో కానీ, కష్టపడే తత్వంలో కానీ, బిహేవియర్ ప్యాటర్న్లో కానీ, డ్రెస్సింగ్లో కానీ, నడిచే నడకలో కానీ, నువ్వు బిహేవియర్ అంతా కూడా the only one thing which projection, నీ ప్రొజెక్షన్, నీ ప్రొజెక్షన్. నీ సినిమాలో నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావో you are the deciding factor. అంచేత నేను తక్కువ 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 అని కూర్చోద్దండి, తుక్కు అయిపోతావు. నాకేం తక్కువ అనుకో, స్టార్ అయిపోతావు. నువ్వు స్టార్ అవ్వాలనుకున్నప్పుడు నిన్ను నువ్వు తక్కువగా అంచనా వేసుకోవద్దు. హమ్ కిసీ సే కమ్ నహీ, ఎవరికన్నా తక్కువ కాదు, ఎవరికన్నా తక్కువ కాదు. ఎప్పుడైతే ఆత్మన్యూనతాభావం వదిలేసి వాడెవడో సక్సెస్ కాగలను, నేనెందుకు కాగలను, వాడెవడో గొప్పవాడు కాకపోతే నేనెందుకు కాగలను, వాడే హీరోనా, నేను హీరో కాదా, I'm not zero, I'm the hero. So హీరోకి కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా తట్టుకుని నిలబడతాడు. హీరో హ్యూమరస్గా ఉంటాడు, హీరో రొమాంటిక్గా ఉంటాడు, హీరో మరొకటి ఉంటాడు. ఆటోమేటిక్గా హీరో కూడా కష్టాలు ఉంటాయి, హీరోకి కూడా చెల్లెలు ఉంటాయి, హీరోకి కూడా అమ్మా నాన్న ఉంటాయి, హీరోకి కూడా ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అయినప్పటికీ తట్టుకుని చివరికి సక్సెస్ అవుతాడు. ఫైటింగ్లు గీటింగ్లు చేస్తాను మాత్రం అనుకోవద్దండి, ఎందుకంటే అది సినిమాటిక్. బట్ మీరు హీరో, మీ జీవితంలో లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు, సక్సెస్ ఫార్ములాస్ కావచ్చు, నడిచే నడక కావచ్చు, స్టామినా కావచ్చు, ఓపిక కావచ్చు, పేషెన్సీ కావచ్చు, పట్టుదల కావచ్చు, ప్రతిదీ కూడా మిమ్మల్ని మీరు మీ సినిమాల్లో మీరు హీరోగా చూడండి. మీరే కర్త, కర్మ, క్రియ. సృష్టికి ప్రతి సృష్టిలు చేసే విధాత మీరే అవుతారు, అయ్యి తీరుతారు. మీకు అడ్డే లేదు. నాకు ఆ జబ్బు ఉందని కాదు, నాకు అద్భుతమైన శక్తి ఉందని ఫీల్ అవ్వండి, ఆరోగ్యం ఉందని ఫీల్ అవ్వండి, సంపద సృష్టికర్త అయితే ఫీల్ అవ్వండి. నచ్చితే లైక్ చేయండి, మీ అనుభవాల కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. I love you.